గౌడ కమ్యూనిటీ హాలు, కరీంనగర్లో 3 కోట్లతో గౌడ విద్యార్థుల కోసం హాస్టల్ భవనము, వేములవాడలో ఈ మధ్య గౌడ సత్రం నిర్మించిన మహానుభావుడు ఆయన. అలాంటి వ్యక్తి ఈరోజు హుస్నాబాద్ ఎమ్మెల్యేగా, తెలంగాణ రాష్ట్ర మంత్రిగా మన గౌడ బిడ్డ తెలంగాణ రాష్ట్రంలో ఉండడం గౌడులకు దక్కిన గొప్ప గౌరవం. అలాంటి వ్యక్తిని మన కరీంనగర్లో పుట్టిన మన గౌడ బిడ్డకు ఉమ్మడి కరీంనగర్ గౌడ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం నిర్వహించడం చాలా గర్వంగా ఉంది. ఈ సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించడం ద్వారా ఐక్యతతోనే ఏదైనా సాధించవచ్చు అనే స్ఫూర్తిని మనం గ్రహించాలి. ఈ సన్మాన కార్యక్రమం కోసం మన గౌడ బాంధవులు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్న వాళ్ళందరూ ఏకతాటి మీదకి రాగలిగినారని సంతోషిస్తున్నాము. మన నాయకుడు పొన్నం ప్రభాకర్ గారి సారథ్యంలో మనమంతా ముందుకు సాగాలి. ఈ కార్యక్రమానికి విచ్చేసిన రాష్ట్ర నాయకులు మరియు ఉమ్మడి జిల్లాలోని వివిధ మండలాల గ్రామాల నుంచి వచ్చిన గౌడ కుల బాంధవులందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ సన్మాన కార్యక్రమాన్ని అందరూ దయచేసి ఓపికతో పూర్తయ్యేంత వరకు ఓపికతో ఉంటూ అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను. Thank you.
అన్న ధన్యవాదాలు.
అలాగే భోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది అందరూ కూడా భోజనము కార్యక్రమం అనంతరం భోజనం ముగించిన తర్వాతనే వెళ్ళాలి. Thank you.
ఈ కార్యక్రమాన్ని అంతా కూడా గౌరవనీయులు ఆదర్శ సత్యనారాయణ గౌడ్ గారి సమన్వయంతో నిర్వహించడం జరిగింది. సభాధ్యక్షులుగా వారు మాట్లాడినారు. దయచేసి ఈ ముందున్న వాళ్ళు కొంచెం వెనక జరగండి ప్లీజ్, కొద్దిగా వెనక్కి జరగండి. ఇప్పుడు గౌరవనీయులు మన కార్యక్రమానికి పిలిచిన బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు శ్రీ జాజుల శ్రీనివాస్ గౌడ్ గారిని కూడా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి మనం అన్న పావుగా మూడైంది.